హాయ్ అండి, welcome to Ammu collection. మన కలెక్షన్లో ఈ సారీస్ వచ్చేసి కలంకారీ సారీస్ అండి. చూడండి, మనకైతే బార్డర్ ఉంది. చూడండి సారీ మొత్తం ఒకసారి. ఇది ప్యారెట్ గ్రీన్ కు ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. జస్ట్ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు నేను ఆషాఢ మాసం కింద ఆఫర్ అయితే ఇస్తున్నాను. ఫస్ట్ 750కి అయితే సేల్ చేశానండి. ఇప్పుడు ఆఫర్లో జస్ట్ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ సారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. కొన్ని అయితే కోడ్ క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉన్నాయండి సారీస్. మన పేజ్ అయితే ఒకసారి చూడండి, మన ఛానల్ని చూడండి. ఈ సారీ వచ్చేసి మంచి నేవీ బ్లూకు ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు. మన బ్లౌజ్ అయితే మనకు ప్లెయిన్లోనే వస్తుందండి. ఇప్పుడు చూపెట్టిన విధంగా ప్లెయిన్ అయితే వస్తుందండి. నేవీ బ్లూకు ఆరెంజ్ కలర్ బార్డర్. ఇది వచ్చేసి మంచి రాణి పింక్కు green colour, parrot green colour border అండి.